1 2 3 3 4.
Hi hello అండి, welcome back to our channel baby maha family vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతకు మీరు ఎలా ఉన్నారన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దామా? వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేనైతే మహావాడికి కొన్ని డ్రెస్సెస్ అయితే ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. కాంబో డ్రెస్సెస్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేశాను. అవి క్వాలిటీ ఎలా ఉన్నాయి అనేది నేనైతే మీకు చూపిస్తాను. చాలామంది ఆన్లైన్లో కొనాలి అంటే వెనుకాడుతూ ఉంటారు, క్వాలిటీ ఎట్లుంటుందో, మంచిగా వస్తే రాదో. చాలామంది ఏమనుకుంటారంటే బాగా రాదు, క్లాత్ అనేది బాగుండదు అనేసి థింక్ చేస్తారు. చూడండి నేను ఎలా ఉన్నాయి అనేది ఇవి చూపిస్తాను. వీటిని చూసి మీరు కొనాలా వద్దా అనేవి డిసైడ్ కాండి. ఫస్ట్ వచ్చేసి చూడండి, ఇలా బుడ్డి ఫ్రాక్,
పోలా అదిరిపోలా.
ఎలాస్టిక్ వచ్చింది ఇక్కడ, ఇక్కడ నడుం దగ్గర కూడా వచ్చింది, హ్యాండ్స్కి కూడా వచ్చింది. చూడండి హ్యాండ్స్కి కూడా వచ్చింది. చూడండి బుడ్డి ఫ్రాక్ ఇది ఒకటి, అండ్ ఈ మోడల్ ఒకటి చూడండి. ఇది కూడా ఎలాస్టికే, కానీ ఇది స్లీవ్ అనమాట, హ్యాండ్స్ రాలేదు. చూడండి ఇది ఒక కలరు, అండ్ చూడండి ఇది ఒక కలరు, ఇది ఎలాస్టిక్దే. ఇది బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో, ఇదేమో పింక్ అండ్ వైట్ కాంబినేషన్, ఇదేమో ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్. ఇవి 3.
అండ్ ఇలా వచ్చేసి చూడండి, ఇది వన్ ఎల్లో, ఇది కూడా ఇది హ్యాండ్స్ అన్నమాట. ఇందాక 3 చూపించాను కదా, అవైతే స్లీవ్, ఇవైతే హ్యాండ్స్ ఇవి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ, చూడండి ఎలాస్టిక్.
ఇది వచ్చేసి కలర్. ఇది మధ్యలో వైట్ వైట్ డాట్స్ కూడా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ నేను కనిపిస్తలేవేమో అనుకొని చెప్తున్నాను. చూడండి మధ్యలో వైట్ వైట్ డాట్స్ తోటి. వీడియోలో అంత క్లారిటీ లేవు కానీ బయట ఇంకా బాగున్నాయి quality అయితే.
చూడండి, మనకి ఇట్లా హ్యాండ్స్ ఉన్నవేమో 4, స్లీవ్ ఏమో 4, ఇవి 4 అవి 4 అనమాట, మొత్తం 8. ఇది ఇంకొకటి వచ్చేసి నేను ఆల్రెడీ వేసిన, వాష్ చేయలేదు అందుకోసం అనేసి నేను చూపించట్లేను. అది కూడా సేమ్ ఇదే బ్లూ కలర్ అనమాట, అలానే తీసుకున్నాను. యాక్చువల్లీ నేను తీసుకొని చాలా డేస్ అవుతుంది. మరి చాలా డేస్ అవుతుంది కదా ఎందుకు ఇప్పుడే చేస్తున్నారు అనేసి అంటే, ఇన్ని డేస్ నేనైతే మహాకి వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. నాలాగా మీకు కూడా ఎవరికైనా యూజ్ అయితే ఏమో అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ నేను కూడా ఆర్డర్ చేయాలి అంటే అమ్మో క్లాత్ ఎలా వస్తుంది అనేసి నేను అనుకున్నాను. కానీ ఏదో ఒకసారి చేద్దాం, తక్కువ కాస్ట్ ఉంది కదా అనేసి మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేయమన్నారు. చేశాను. చేశాక మాకైతే చాలా బాగా నచ్చాయి, quality అనేది చాలా బాగుంది. ఇవి స్లీవ్ డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి జస్ట్ 299కే మనకి 4 పీసెస్ వచ్చాయి. ఇవి హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి 399కి 4 పీసెస్ వచ్చాయి అనమాట. మనకైతే సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే మహాగాడికి వేస్తున్నాను ఆల్రెడీ, చాలా వేసాను కూడా. మీకైతే ఆ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తాను, చూడండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మీషోలో వెళ్ళి ఇదైతే ఆర్డర్ చేసుకుని, నేనైతే ఇవి మీషోలో తీసుకున్నాను. తక్కువ ప్రైస్లో బెస్ట్ quality అనమాట, బెస్ట్ quality అనే చెప్పుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతున్నాయి కాబట్టి కానీ యూస్ఫుల్ వీడియో అనేసి నేనైతే మీకు షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చినట్టయితే మీషోకి వెళ్ళేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఇవైతే మనకి సమ్మర్లో చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. మీకైతే డౌట్ రావచ్చు, ఇవి ఓన్లీ డైలీ వేర్కైనా లేకపోతే బయటికి వేసుకెళ్ళొచ్చా అనేసి మీకు డౌట్ రావచ్చు. హ్యాపీగా పిల్లల్ని మనం అకేషన్స్కి తీసుకెళ్ళేటప్పుడు హ్యాపీగా వాళ్ళకి వేసి తీసుకెళ్ళొచ్చు అండి. అండ్ మనం ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో బయటికి వెళ్తాం కదా, అలాంటి టైంలో కూడా యూజ్ అవుతాయండి. ఇవి డైలీ వేర్కే కాకుండా అకేషన్స్కి కూడా హ్యాపీగా యూజ్ అయితే మనం హ్యాపీగా పిల్లలకి వేసి తీసుకెళ్ళొచ్చు. అండ్ వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది, చూసే వాళ్ళకి బెస్ట్ అనిపిస్తుంది, మనకు మంచిగా అనిపిస్తుంది, చూసే వాళ్ళకు మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్లీ నేను ఇవి బుక్ చేసే అంతసేపు నాకు టెన్షన్ ఉంటుండే, క్లాత్ ఎట్లా వస్తుందో ఏమో, ఆన్లైన్లో తీసుకుంటున్నాం, మళ్ళీ ప్లస్ 299కి 4 అంటున్నారు కదా, ఎట్లా వస్తుందో ఏమో, quality బాగా రాదేమో అనేసి నేను అనుకున్నాను. పోనీలే బాగా లేకపోతే రిటర్న్ పెట్టచ్చు అనుకున్నాను. యాక్చువల్లీ నేను 2 కాంబోలు ఎందుకు ఆర్డర్ పెట్టానంటే, రెండైతే ఆర్డర్ పెడదాము, ఏది నచ్చితే అది ఉంచుకొని నచ్చింది రిటర్న్ పెట్టేద్దాం అనేసి అనుకున్నాం మేమైతే. బాగా నచ్చినాయి. మా హస్బెండ్ అన్నాడు జస్ట్ 299 కదా, పాపకి యూజ్ అయితే నెక్స్ట్ వచ్చే సమ్మరే కదా, సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది, ఇంకా మనం కొనక్కర్లేదు, మంచిగా యూజ్ అవుతుంది ఎటైనా వెళ్ళడానికి అనేసి అంటే హ్యాపీగా నేనైతే రెండు ఉంచేసిన అనమాట. బాగా అంటే బాగా యూజ్ అవుతున్నాయి మహాకి. అలాగే ఊర్లో ఉండే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్కువ కాస్ట్ పెడతా ఉంటారు కదా తెలియక, పాపం వాళ్ళ కోసం యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఇవి పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతాయి అండి. చూడండి, మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. కలర్స్ కూడా కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా అంటే చాలా నచ్చినాయి. నాకు నచ్చి నాకు యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైనా ఇంకొంతమందికి యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసిన దాంట్లో ఒక ఇద్దరికి ముగ్గురికి యూజ్ అయినా కూడా నాకు చాలా హ్యాపీ అండి. నేనైతే అందుకే ఈ వీడియో చేస్తున్నాను. మీకు కనుక ఇది నాకు కావాలి అనుకుంటే మీరైతే మీషోకి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ అనేది షేర్ చేస్తాను. ఇప్పుడైతే డిస్క్రిప్షన్లో అయితే లింక్ షేర్ చేయలేదు నేనైతే. మీకు కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అప్పుడు షేర్ చేస్తాను. కంపల్సరీ కామెంట్కి రిప్లై అనేది మాత్రం నేను చేస్తాను.
నేనైతే హ్యాండ్స్ది ఒకటి, స్లీవ్ ఒకటి అయితే షేర్ చేస్తాను. మిగిలినవి మీరు వెళ్ళి షార్ట్ వీడియోస్లో చూడండి, ఉంటాయి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ కొడితేనే నేను ఏ వీడియో చేస్తున్నాను అనేది నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అయితే ఫాస్ట్ వస్తుంది update. So don't forget bell icon.